రామో దేవుడా.
ఇక నాడింటి లోపలనే అవ్వలరు
ఇక నాడింటి లోపలనే అమలారా
తల్లి కుప్పగోల పట్టే ఓ దేవుడా.
తల్లి గొప్ప కూర అంటే ఓ దేవుడా.
ఓ బిడ్డ నా ఈ బిడ్డ శివజ్యోతి,
ఓ బిడ్డ మాయి బిడ్డ శివజ్యోతి.
పది మంది బిడ్డలన్నా నాకు లేరు,
ఇక పది మంది బిడ్డలన్నా నాకు లేరు.
ఇక పది మంది కొడుకులన్నా నాకు లేరు,
అయ్యో పది మంది కొడుకులన్నా నాకు లేరు.
నాకు లేక లేక ఒక బిడ్డ నా బిడ్డ,
లేక లేక ఒక బిడ్డ నా బిడ్డ.
నోవరు నోమూరులో నా బిడ్డ.
నోరు నోరు నా బిడ్డ.
ఇక నిన్ను కానుకున్న శివజ్యోతి
అయ్యో నిన్ను కానుకున్న శివజ్యోతి.
నా బిడ్డ శివజ్యోతి వల్ల మొక్కరాని దేవతల మొక్కుకోని బిడ్డ, బిడ్డ నిన్ను కనుక్కున్నావు బిడ్డ. పది మంది బిడ్డలు మాకు లేరు, పది మంది కొడుకులు మాకు లేరు, లేక లేక ఒక కాని ఒక్క బిడ్డవు, రాజ్యము తక్కువ లేదు, దేశము తక్కువ లేదు బిడ్డ. పచ్చడి పంట మీద రైతు ఎన్ని ఆశలు పెట్టుకుంటాడో కన్న పిలగళ్ళ మీద ఎదిగే పిలగళ్ళ మీద ఎవ రాజులకు గన్యాశలుంటాయి. నా బిడ్డ శివజ్యోతికి చక్కని సంసారం దొరకాలే, శ్రీరామునటువంటి భర్త దొరకాలే, ముత్యాలు లెక్క కొడుకులు పుట్టాలి, రత్నాలు లెక్క బిడ్డలు పుట్టాలని మేము కోరుకున్నాము. ఇవల్ల పంక పంక ముసలయ్య నా బిడ్డలు కోరుకోబట్టరా. మరి ఇప్పుడు అప్పుడు పున్నానికి పుట్టిపోతున్నాడు, అమాస కల్లిపోతున్నాడు, పనవటి నుండి గాలి పెడితే తూర్పు పడిపోతున్నాడు, తూర్పు నుండి గాలేస్తే పరడి పడిపోతున్నాడు. ఇటువంటి ముసలయ్యకు ఇక మా బిడ్డనిచ్చి కాదేవో దేవుడా,
మా బిడ్డలిచ్చి కదిలేవో దేవుడా.
లగ్గవతి వాలేవో దేవుడా.
లగ్గ వాలేవో దేవుడా.
బిడ్డ నా కళ్ళ బిడ్డ నా బిడ్డ,
బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ.
ఇక నిన్ను మేము కన్నవా నా బిడ్డ,
నిన్ను మేము కన్న అమ్మా నా బిడ్డ.
నీ రాతగనాలేదు బిడ్డ నా బిడ్డ,
రాతగా లేదు బిడ్డ నా బిడ్డ.
గుల్లడదే గుల్ల కానీ నా బిడ్డ,
గుల్లడవే గుల్లగానే నా బిడ్డ.
నే గుడి అంటే రామే నా బిడ్డ, మా బండిడ బొక్కల్ల కానీ నా బిడ్డ, ఇక బోతోడి ఆదనవే నా బిడ్డ, మా సాదుకున్న చేతుల నా బిడ్డ, ఇక ఎరతమ్మ కాబట్టి నా బిడ్డ, ముసలయ్యకిచ్చి బిడ్డ నా బిడ్డ,
ముసలయ్యకచ్చి బిడ్డ నా బిడ్డ.
నీకు లగ్గ వాళ్ళే నా బిడ్డ,
మీకు లగ్గ పెట్టయ్య నా బిడ్డ.
ఇక అయ్య నిన్ను వాడుకుండే నా బిడ్డ
నిన్ను కోరుకుంటే నా బిడ్డ.
అని బిడ్డ మీద పడ్డది రావలారో.
బిడ్డ మీద పడ్డది
ఇక కన్న తల్లి సుభద్రవా దేవుడు,
కన్న తల్లి సుభద్రావో దేవుడా.
నా రాత మీద వందవాడా నా బిడ్డ,
రాత మీద మల్లవాడా నా బిడ్డ.
మా తోరకింది రాజే శివజ్యోతి, మన దొంగ రాతాలు అయ్యే నా బిడ్డ,
తోరకింద రాజలే శివజ్యోతి.
ఇక ఇవల్లాటి కాలం నా బిడ్డో
ఇవాళ కాలం వల్లేనా బిడ్డ.
అలనాడు ఎరకని నాంచారి అవతారం మీద బిడ్డ నాకు పొలవాడి కట్టినాడు. నా బిడ్డ అని తప్పద్దు, పలికి బొంకద్దు, అబద్ధం ఆడే బదులు అగ్ని కట్టము లోపల పడి సచ్చింది. మీరు అబద్ధం ఆడక వల్లరు అతిథి లేని పోయిన ఎయ్యక వల్లరు వచ్చిన పెద్దలకు మాటిచ్చి తప్పద్దన్నడమ్మా. నా బిడ్డ శివజ్యోతి వల్ల పన్నెండేళ్ల పిల్లవు నువ్వున్నవు, అరవై డెబ్బై ఏళ్ళ ముసలయ్యా ఇయ్యల్ల నిన్ను కోరుకోబట్టే బిడ్డ, ఆ ముసలయ్యకు నిన్ను చిలకం ఎత్త బిడ్డ, నీ కర్రం ఎట్ట ఉన్నదో నీ గతి ఎత్తక ఉన్నదో అని ఈ కన్న తల్లి సుభద్రావో దేవుడా.
ఓరి తల్లిదండ్రి ఏడువంగా నారాయణ,
తల్లిదండ్రి నారాయణ.
అమ్మవారు వాడి విల్లా శివజ్యోతి.
అమ్మవారు వాడి వెళ్ళాసివలోకి
ఇక తల్లిదండ్రిని చూసి అమలారా
తల్లిదండ్రులు చూసి అమరానా.
ఏడవకే అమ్మా ఏడవకురా నాయనా, నేను పుట్టక ముందుకు కోటి నోములు నోమి కొల్లారికి పనులు కట్టి లక్ష నోములు నోమి నవనీయ బంగారం ఎత్తి పట్టరాని అయ్యల పాదాలు పట్టి మొక్కరాని దేవతలకు పూజలు చేసి అమ్మా నన్ను మీరు కనుక్కున్నరే అమ్మా. నేను పుట్టినాడుతుంది అన్నమాట తప్పకుండా అబద్ధమాడకుండా ముందుకేసినాడు వెనకకెయ్యలేదు అమ్మో. ధర్మ కంకణాలు మూడు కంకణాలు కట్టుకొని అడిగింది లేదనుకుంటా దానాలు ఎత్తున్నాము, అతిథి అతిథి లేని భోజనాలు ఎత్తున్నాము. ఏది జరిగినా మన మంచికే ఓ. శివుని ఆజ్ఞ లేని శివైన పుట్టదో అంటారు. నా రాత ఎట్లున్నదో నా గీత బలం ఎట్లున్నదో, తోలి కింది రాత దొంగ రాత రాసిండు కావచ్చు బ్రహ్మదేవుడు. అమ్మా ముసలయ్య కోరుకున్నట్టు ఆ బ్రాహ్మణయ్య కోరుకున్నట్టు ఆ నన్నిచ్చి కాదేమో తల్లి,
నువ్వు నన్నిచ్చి కదనే ఓ తల్లి,
మీరు లగ్గాలు చెయ్యండి అమ్మలారా.
లగ్గాలు అదే అమ్మారా.
అమ్మా మీరు భయపడకుండ్రి, బాధన ఉన్న జలపకుండ్రి, మీ జేబున నేనున్నా. ముసలయ్య కోరుకున్నట్టుగా.